అద్దె ఇంట్లో వేధింపులు పార్ట్ ఒకటి. నమస్కారం. ఒక అద్దె ఇంట్లో ఉన్నప్పుడు ఒక మహిళకు కనీస స్వేచ్ఛ ఉండాలి. కానీ నాకు తగిలిన ఇంటి యజమాని, కనివాసులు, అతని తమ్ముడు మరిపాతి కలిసి నన్ను ఎంతలా మానసిక వేదనకు గురిచేశారో ఈ వీడియోలో చెప్తాను. బయట చిన్న పని చేసుకోవాలన్నా, ఇష్టంగా ఒక చెట్టు వేసుకోవాలన్నా నా ప్రతి కదలికను గమనిస్తూ, ఆ మాటలను వాడుతూ, ఒక మనిషికి తన ఇంట్లో తాను మాట్లాడుకునే స్వేచ్ఛ కూడా లేకపోవడం ఎంత దారుణమో ఆలోచించండి. కనివాసులు అద్దె కోసం వచ్చినప్పుడల్లా, నా భార్య అసలు బాలేదు, నేను చెప్పింది వినదు అని తన భార్య మీద లేనిపోని మాటలు చెప్పి నన్ను లోబర్చుకోవాలని ప్రయత్నించేవాడు. నేను మాత్రం ఏమాత్రం తగ్గకుండా, మీ భార్య మీ మంచి కోసమే చెబుతుంది, ఆమె మాట వినండి అని బుద్ధి చెప్పాను. నా దగ్గర అతని పప్పులు ఉడకవని తెలిసి ఇల్లు ఖాళీ చేయమని వేధించడం మొదలుపెట్టాడు. ఇక ఎదురింట్లో ఉండే అతని తమ్ముడు మరిపాతి ప్రవర్తన ఇంకా నీచంగా ఉండేది. మరిపాతి నా దగ్గరకు వచ్చి ఎదురింటి మహిళ అద్దె గురించి చెబుతూ తన ఛాతీ చెస్ట్ దగ్గర చేయి పెట్టి ఆమె తనతో ఎలా ప్రవర్తించిందో సైగలు చేస్తూ అసభ్యంగా చూపించాడు. అతను అలా మాట్లాడుతుంటే నాకు చాలా ఇబ్బందిగా అనిపించింది. ఒక అన్నలా పలకరిస్తే నా ముందే మరో ఆడదాని గురించి అంత నీచంగా సైగలు చేస్తూ చెబుతుంటే ఏం చేయాలో అర్థం కాలేదు. ఎదురింటి వాడు కదా, గొడవ ఎందుకు అని. కానీ నా మౌనాన్ని అతను బలహీనతగా తీసుకుని అతని రాక్షసత్వం అక్కడితో ఆగలేదు. నేను ఇంటి ముందు ముగ్గు వేస్తుంటే వెనుక నుండి చాలా అసహ్యకరమైన శబ్దాలు అని చేస్తూ భయపెట్టేవాడు. ఆ శబ్దానికి ఒక్కసారిగా ఒళ్ళు వణికిపోయేది. ఆ తర్వాత నుండి వంగి ముగ్గు వేయాలన్నా, బయట పని చేసుకోవాలన్నా భయం వేసేలా చేశాడు. కావాలనే నా ఇంటి ముందు అసభ్యంగా ఎక్సర్సైజులు చేస్తూ, పెద్ద పెద్దగా అరుస్తూ నా మనశ్శాంతిని దెబ్బతీశాడు. ఒక మహిళ శరీరాన్ని మరో మహిళ ముందు అంత నీచంగా వర్ణించే వ్యక్తికి సంస్కారం లేదని నాకు అప్పుడే అర్థమైంది. ఇలాంటి సైకో ప్రవర్తన ఉన్న వారి వల్లే సమాజంలో మహిళలకు రక్షణ లేకుండా పోతోంది. దీని కొనసాగింపు పార్ట్ రెండులో చూడండి.